నేనే దేవుడని తెలుసుకొనుడి. కీర్తనలు 46వ అధ్యాయం 1వ వచనం మరియు 10వ వచనం. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఊరక ఉండుడి, నేనే దేవుడని తెలుసుకొనుడి. ఈ రోజుల్లో మన చుట్టూ ఉన్న ప్రపంచం ఎంతో గందరగోళంగా ఉందో మనందరికీ తెలుసు. ఎటు చూసినా ఒత్తిడి, హడావుడి, భయపెట్టే వార్తలు. కొన్నిసార్లు మన కాళ్ళ క్రింద ఉన్న భూమి కదిలిపోతున్నట్లుగా మనం నిలబడలేనంత సమస్యలు మన మీద పడుతున్నట్లు అనిపిస్తుంది. సరిగ్గా ఇలాంటి పరిస్థితుల్లోనే కీర్తనకారుడు ఈ మాటలు రాశాడు. పర్వతాలు కదిలి సముద్రం నడిబొడ్డున కుప్పకూలినప్పటికీ, భూమి మార్పు నొందినప్పటికీ మేము భయపడము అని ఆయన ధైర్యంగా చెప్తున్నాడు. ఆయనకు అంత ధైర్యం ఎక్కడి నుండి వచ్చింది? ఆయనకు తెలుసు దేవుడు తన ఆశ్రయపురమని, బయట తుఫాను రేగుతున్న దేవునిలో ఉన్నప్పుడు మనం సురక్షితంగా ఉంటాము అని. అయితే ఈ కీర్తనలో దేవుడు మనకు ఒక గొప్ప ఆజ్ఞ ఇస్తున్నాడు. అదేంటంటే ఊరక ఉండుడి. ఊరుకుండడం అంటే ఏ పని చేయకుండా సోమరిగా కూర్చోవడం కాదు. హెబ్రీ భాషలో ఈ పదానికి అసలు అర్థం ఏమిటంటే మీ చేతులు దించేయండి అని. అంటే సమస్యను నీ సొంత బలంతో పరిష్కరించుకోవాలనే ప్రయత్నాన్ని ఆపి దానిని దేవుని చేతికి విడిచిపెట్టు అని అర్థం. మనం తరచుగా ఏం చేస్తాం? సమస్య వచ్చినప్పుడు ఆందోళన పడతాం, అటు ఇటు పరుగులు తీస్తాం, మనమే దాన్ని సరిచేయాలని ప్రయత్నిస్తాం. కానీ దేవుడు అంటున్నాడు, కాసేపు ఆగు, ఆందోళన పడటం మానేసి నేనే దేవుడని తెలుసుకో. ఈరోజు మీరు దేన్ని గూర్చి ఆందోళన పడుతున్నారు? మీ కుటుంబం గురించా? మీ ఆరోగ్యం గురించా? లేక మీ భవిష్యత్తు గురించా? మనం ఆందోళన పడుతున్నంతసేపు మనమే దేవుని స్థానంలో ఉండి సమస్యను కంట్రోల్ చేయాలనుకుంటామని అర్థం. కానీ మనం ఊరక ఉన్నప్పుడు దేవుణ్ణి దేవుడిగా పనిచేయడానికి అనుమతిస్తాము. కానీ ఆయన మనకంటే గొప్పవాడు. ఆయన మన సమస్యల కంటే శక్తిమంతుడు. కాబట్టి ఈ ఉదయం మనం ఒక నిర్ణయం తీసుకుందాం. తుఫాన్ను చూసి భయపడవద్దు. ఆ తుఫాన్ను శాంతింపజేసే దేవుని వైపు చూడండి. మీ పోరాటాన్ని ఆపి దేవుని పాదాల దగ్గర నిశ్శబ్దంగా ఉండండి. అప్పుడు ఆయన మీ పక్షంగా యుద్ధం చేస్తాడు. గుర్తుంచుకోండి, సైన్యములకు అధిపతియగు యెహోవా మనకు తోడై ఉన్నాడు. ఆమేన్.